చారిత్రక వెయ్యి స్తంభాల ఆలయం వద్ద రాష్ట్ర స్థాయి బతుకమ్మ వేడుకల ప్రారంభోత్సవ ఏర్పాట్లను హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరి శనివారం పరిశీలించారు ఈ సందర్భంగా ఆలయం వద్ద చేస్తున్న ఏర్పాట్లను మున్సిపల్ పోలీస్ విద్యుత్ ఇతర శాఖల అధికారులతో కలెక్టర్ చర్చించారు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ చాహత్బాజ్ పాయ్ డీసీపీ షేక్ సలీమా ఇతర శాఖల అధికారులతో కలిసి వివిధ ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడారు భాగంగా ట్వంటీ ఫస్ట్కి మరి దగ్గర హన్మకొండ జిల్లాలో థౌజండ్ పిల్లర్ టెంపుల్ దగ్గర ఇనాగ్రల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు గవర్నమెంట్ సో అకార్డింగ్లీ ఆర్ ఎక్స్పెక్టింగ్ పార్టిసిపేషన్ ఫోర్ టు ఫైవ్ అంటే ఎమ్మెల్యే గారు మేయర్ గారు పాటలు చేస్తున్నారు విత్ ద హెల్ప్ ఆఫ్ టూరిజం డిపార్ట్మెంట్ అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్ ఫిషన్స్ అంటే ఫస్ట్ మినిస్టర్స్ వస్తారు అండ్ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఆ తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి ఇంకా ఒక కొంతమంది ఉమెన్ అచీవర్స్ని కూడా ఫెలిసిపేట్ చేయాలని ఆలోచిస్తాను ప్రస్తుతానికి ఈ ప్రోగ్రామ్ మనకి షెడ్యూల్ అవుతుంది ఇది ఎవ్రీ ఇయర్ కాబట్టి ఇక్కడ మనకు రేపు దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు మహిళలు వస్తారు అని అంచనా వేసి జీడబ్ల్యూఎంసి వాళ్ళ పర్యవేక్షణలు అన్ని ఏర్పాట్లు చేశారు అంటే బతుకమ్మ ఆడుకోవడానికి అండ్ బి ఆల్సో డూయింగ్ సమ్ డైవర్షన్ ఈ ఇల్యూమినేషన్ అయినంత